దేవుడు చేసిన కార్యములు మరిచిపోతే శాశ్వత ఆశీర్వాదాన్ని, ఆ యొక్క తడువు చేయబట్టి మోషే ఆ కొండ మీద, సీనాయి కొండ మీద ఉండి తడువు చేయడం వల్ల కింద ఉన్న ఇశ్రాయేల్ ప్రజలందరూ ఆ బంగారపు దూడను చేసుకోవడం బట్టి దేవుడు వారిని బట్టి నేను పశ్చాత్తాప పడుతున్నాను, చూస్తున్నానని చెప్పి చెప్పినప్పుడు మోషే ఈ విధంగా అడుగుతారు. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి. అయ్యో నీవు వారి పాపములు ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను నేను. వారి పాపములన్నా పరిహరించు ప్రభా, లేకపోతే వారిని ఆ యొక్క గ్రంథంలో నా పేరన్నా తీసివే అని మోషే దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. కానీ ఏం జరిగిందో తెలుసా? ముప్పై మూడో వచనం, అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వానిని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును.